ఆదివాసీ రైతులకు మహాతోట నాబార్డ్ ఫండింగ్తో 500 ఆదివాసీ కుటుంబాలకు మేలు. ఆదిలాబాద్ జిల్లా ఉట్నూర్ మండలంలోని పిట్లగూడ, లక్షేటిపేట, కామాయిపేట్, ఘన్పూర్, తాటిగూడ, మూతిగూడతో పాటు మొత్తం 22 గ్రామాల ఆదివాసీ కుటుంబాలకు 2012వ సంవత్సరంలో Central People for Forestry company సహకారాలతో నాబార్డ్ ఫండింగ్ తోనే 500 ఆదివాసీ కుటుంబాలకు గ్రామాలకు 3-4 బావులను తవ్విపించి అందులో మోటార్లను బిగించి రైతులకు అందించారు. రైతులు 2012 కన్నా ముందు పత్తి పంటలు వేసి ఎలాంటి లాభం పొందలేదు. రైతులకు సేంద్రియ ఎరువు, మామిడి, ఉసిరి చెట్లను పెంచడంపై అవగాహన సదస్సు కల్పించారు. అనంతరం రైతులకు ఒక్కొక్క ఎకరంలో మామిడి, ఉసిరి చెట్లను పెట్టించడం జరిగింది. పత్తి పంటను వేసి ఆర్థికంగా రైతులు నష్టపోయారు. ఏం చేయాలో తోచక అప్పుడే నాబార్డ్ ద్వారా మామిడి చెట్లు, ఉసిరి చెట్లు పెంచి వచ్చే పండ్లను అమ్మి లాభాలను పొందుతున్నారు. మామిడి తోటతో పాటు కూరగాయలను కూడా వేసి ఎలాంటి ఎరువులు లేకున్నా రైతులు లబ్ధి పొందుతున్నారు. సేంద్రియ పద్ధతిలో రైతులకు అవగాహన కల్పించి లాభం పొందే విధంగా చూపారు. 500 కుటుంబాలు మామిడి, ఉసిరి, కూరగాయలను ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ ఉట్నూర్ ద్వారా పండ్లను అమ్మడం జరుగుతుంది.
మామిడి మొక్కలు పెట్టిన నుంచి వెళ్ళి అప్పటి నుంచి ఇప్పటిదాకా అంటే మంచిగానే దిగుబడి వస్తుంది.
ఇగురు వచ్చేసింది.
అప్పుడు అలాగే ఉంటుంది మొక్కలు పెట్టకముందు, ఇప్పుడు బాగానే వస్తుంది. అంటే వచ్చినప్పుడు మామిడి సాలుకేమో 30,000, మళ్ళీ అంతకుముందు సంవత్సరం.
సార్ నమస్కారం, మాది పిట్లగూడ. నా పేరు నైనేని ఎల్లయ్య. ఇంతకుముందు మాకు అంత పత్తి గిత్తి పెట్టుడుకు మాకు అంత బెనిఫిట్ ఏం ఎక్కువ రాలేదు. మన ఈ సార్లు మనకు మామిడి చెట్లు ఇస్తామంటుట్లా మనకు అచ్చుట్లా ఈ చెట్లు పెట్టిన కాడ నుంచి మాకు కొంచెం ఆదాయం కొంచెం ఎక్కువ ఇస్తుంది. దాని నుంచి మాకు ఇంకా కూరగాయలు పండిస్తున్నందుకు మాకు ఎక్కువ అవకాశం వచ్చింది. ఇంతకుముందు మాకు కూరగాయల మీద దృష్టి లేకుండే పండియలే. ఏమైనా కానీ పత్తులు పత్తులు పెట్టుకుంటా పెట్టుకుంటూనే అది అటే పోయినాం. ఇక మామిడి చెట్లు ఇచ్చిన కాడ నుంచి మాకు కొంచెము ఇక కాయలు అయితే కొద్దీ అందులోనే ఇంత తోట బీరకాయ, కాకరకాయ, ఇట్లా మళ్ళీ మిర్చి, టమాటా ఇవన్నీ పెట్టుకుంటా అమ్ముకుంటున్నాం. మళ్ళీ మామిడి తోటకి ఇంకా సేపు అవుతుంది నీళ్ళు లేక. అట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది బెనిఫిట్ చాలా మంచిగా ఉంది ఇప్పటికైతే. మంచిగా అంటే మంచిగా మస్తు లాభపడుతున్నాం ఇప్పటికైతే.
మీకు
సంవత్సరం అంటే మనకు ఒక 60, 70, 80 వేల దాకా లాభం వస్తుంది కూరగాయలల్లో.
మరి మీరు నీళ్ళు ఎట్లా చేస్తుండ్రు?
నీళ్ళు అంటే మాకు బోరు, ఇది మన పూతి బావి ఉంది. ఈ బావి నుంచి పెడుతున్నాం. అది ఇంకా కొంతవరకు పెడతాం, మేము ఎక్కువ పెట్టాము. ఎందుకంటే ఎంత నీళ్ళు ఉంటే అంతే పెట్టుకుంటాం. ఎక్కువ నీళ్ళు ఉంటే ఎక్కువ పెడతాం. అందుకంటే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి తక్కువ నీళ్ళు ఉంటున్నాయి కాబట్టి తక్కువ పడుతున్నాం, ఇప్పుడు తక్కువ పెడతాం వర్షాకాలం.
నా పేరు సత్యనారాయణ. నేను సెంటర్ ఫర్ పీపుల్స్ ఫారెస్ట్లో ప్రోగ్రామ్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను.
Centre for people's forest 2009లో ఆదిలాబాద్ జిల్లాలోని ఉట్నూరు ఏరియాలో మనము ఇంటిగ్రేటెడ్ వాటర్ షెడ్ మేనేజ్మెంట్ ప్రోగ్రామ్తో ఎంటర్ అవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఉట్నూరు ఏరియాలో దాదాపు 22 గ్రామాల్లో మనము నాబార్డ్ ఫండింగ్తో టీడీఎఫ్ అనే ఒక ప్రాజెక్ట్ని శాంక్షన్ చేయించడం జరిగింది. దీంట్లో దాదాపు 500 కుటుంబాలు అనేది నిర్ణయించడం జరిగింది. ఒక్కొక్క కుటుంబానికి మనము ఒక ఎకరం అనేది పెట్టించడం జరిగింది. దాంట్లో మామిడి మరియు ఉసిరి. సో మేము ఫస్ట్లో 2012లో పెట్టినప్పుడు ఇక్కడున్న ఆదివాసీ రైతులంతా చాలా వరకు.